హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome welcome to R L Sri Jyothi Srinivas vlogs. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఈ వీడియో ఏంటి అనుకుంటున్నారా? కోడిగుడ్డు ఉక్కురి. ఒక్కొక్క ఏరియాలో కోడిగుడ్డు ఉక్కురి అని పిలుస్తారు, కో ఇంకొక ఏరియాలో కోడిగుడ్డు పొరుటు అని పిలుస్తారు. ఇది అయితే టేస్ట్ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీకైతే చేసి చూపిస్తాను. కొంచెం కర్రీతో ఎక్కువ రైస్ తినాలనిపించింది, ఆ విధంగా అయితే మీకు ఇప్పుడు చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. స్కిప్ చేయకుండా అయితే ఫుల్ వీడియో అయితే చూసేయండి. నేను ఇప్పుడు స్టవ్ ఆన్ చేశాను, కళాయి పెట్టాను, హీట్ అయ్యేంత వరకు చూస్తున్నాను. ఇప్పుడైతే మీకు ప్రాసెస్ ఎలా ఏంటేంటి కావాలి ఇప్పుడు మీకు చేసి చూపిస్తున్నాను. స్కూల్ పిల్లలకి లంచ్ బాక్సెస్కి ఈజీగా రెడీ అయ్యే ఐటమ్ అయితే ఈ కోడిగుడ్డు ఎగ్ పొరీలు అయితే చేసుకోవచ్చు. పొద్దు పొద్దున్నే తొందరగా చేసుకోవాలి, బాక్సెస్ రెడీ చేయాలి అనుకుంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి. తొందరగా అయితే బాక్సెస్ అయితే రెడీ చేసుకొని స్కూల్కి అయితే పంపించేయవచ్చు పిల్లలు. పిల్లలు స్కూల్లో కూడా టేస్టీగా ఎమ్మీగా ఉందని చక్కగా కూర్చొని తినే రకంగా నేనైతే ఇప్పుడు చేసి చూపిస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేనైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశానండి. ఏమేమి కావాలి ఇప్పుడు చేసి చూపిస్తున్నాను. చాలామందికి అస్సలు క్యారెట్ అంటే ఇష్టం ఉండదు కాబట్టి క్యారెట్ అయితే నేను రెండు క్యారెట్ అయితే సీవాను. కొంచెం సీవి పక్కన పెట్టుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు, ఒక నాలుగు టమా నాలుగు నాలుగు ఉల్లిపాయలు, రెండు టమాటాలు అయితే తీసుకున్నానండి. చిన్నపిల్లలకి చాలా వరకు క్యారెట్ ఫ్రై చేసినా ఏం చేసినా అస్సలు తినాలనిపించదు, తినరు కూడా. ఈ విధంగా ఇందులో కలిపి మిక్స్ చేస్తే చాలా ఈజీగా టేస్టీగా బాగా తింటారండి. క్యారెట్ తింటే కూడా చాలా మంచిదే కదండి, కన్ను కన్నుకైతే చాలా మంచిది. చక్కగా తింటారండి. ఈ విధంగా అయితే చేయండి ఒకసారి. నేనైతే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని రెండు రెండు పచ్చిమిరపకాయలు కోసాను కదా, పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. అలాగే ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేస్తున్నాను. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. అయితే మనం క్యారెట్ ఎందుకు నేను తీసుకున్నాను అనుకుంటే మా అబ్బాయికి అసలు క్యారెట్ అంటే ఇష్టం ఉండదండి. ఇలాగే ఎగ్ పొరులు అయితే ఎగ్ అంటే చాలా వరకు ఇష్టం కాబట్టి ఇందులో వేసేసుకొని మనం కలిపి పెడితే తొందరగా ఈజీగా తింటారు వాళ్ళు. అందులో ఇంకా కలిసిపోయింది, ఇది క్యారెటా ఏంటి అని వాళ్ళు చూడరు కాబట్టి కలిసిపోయింది. ఇందులో మీకు కావాలి అనుకుంటే కొంచెం బంగాళదుంప, వన్ బంగాళదుంప కూడా తీసుకోవచ్చు. తీసుకొని తోలిసి చక్కగా సీవేసి పక్కన పెట్టుకుంటే ఇందులో ఆ మిక్సింగ్ అయితే ఆల్రెడీ అయిపోయింది.
ఇందులో కూడా వేసుకోవచ్చు. ఈజీగా సింపుల్గా టేస్టీగా కూడా ఉండిద్ది. ఆలు వేసుకున్నట్టయితే ఆలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను టూ టమాటోస్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా, టమాటో అయితే వేసేసుకున్నాను. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేశాను కదా. ఇప్పుడు టమాటోస్ కూడా వేసుకొని ఫ్రై చేస్తూ ఉండాలి అండి. ఈ విధంగా చేసినట్టయితే పిల్లలు లంచ్ బాక్స్లో కట్టి పంపించేసామంటే అక్కడ వదలకుండా చక్కగా కూర్చొని తింటారండి. అంత ఈజీగా సింపుల్గా ప్రాసెస్, ఈ ప్రాసెస్ కూడా సింపుల్ ప్రాసెస్ అయితే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినే ప్రాసెస్ ఈ ఎగ్ పొరీలు అయితే ఈ విధంగా ఉండిద్దండి. ఒక్కొక్క ఏరియాలో ఎగ్ పొరీలు అంటారు, ఒక్కొక్క ఏరియాలో ఎగ్ ఉక్కిరి అంటారు, గుడ్డు ఉక్కిరి అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుస్తారండి. మా ఏరియాలో అయితే ఇది ఎగ్ ఉక్కురి అంటారు, గుడ్డు ఉక్కిరి అని పిలుస్తామండి. మాకు మా చిన్న చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసి పెట్టేదండి, చాలా బాగుండేది. ఇప్పటికీ కూడా మేము వెళ్ళేటప్పుడు మా అమ్మమ్మని చేయమని చెప్తాము, అంత టేస్టీగా అంత బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనైతే క్యారెట్ తురుము అయితే వేసేసుకున్నానండి. క్యారెట్ తురుము వేసేసుకొని మనమైతే ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఏంటి అంటే కొంచెం మనకు ఆ టేస్టీనెస్ అయితే వచ్చేసిద్ది. క్యారెట్ పచ్చివాసన అంతా పోయి చక్కగా అందులో మిక్స్ అయిపోయింది కదా. Carrot egg rice, carrot rice కూడా ఇలాగే చేసుకుంటామండి, చాలా బాగుండిద్ది. ఇందులో మనం కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసేసుకున్నాము. ఉప్పు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఇంత సింపుల్ మెథడ్లో మనం చేయడం అంటే చేసుకో చాలా వరకు తెలియదు కాబట్టి ఇలా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ ఆర్ ఎవరైనా సింగిల్ సింగిల్గా ఉన్న వాళ్ళు కూడా చక్కగా చేసుకొని తింటారండి. కొంచెం కర్రీతో ఎక్కువ రైస్ కూడా తినొచ్చు, అంత బాగుండిద్ది. ఇందులో నేను కొంచెం పసుపు వేసుకున్నాను, అలాగే వన్ స్పూన్ కారం కూడా వేసేసుకున్నాను, ఉప్పు వేసుకున్నాను. ఇన్ని వేసేసుకొని చక్కగా బాగా నీట్గా కలుపుకోవాలండి. కింద అడుగంటకుండా కలుపుకోవాలి. మనం సిమ్లో పెట్టుకోవాలని మీ ఇష్టం, సిమ్లో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే హైలో అయినా పెట్టుకోవచ్చు. హైలో పెట్టుకున్నప్పుడు మనం కలుపుతూ ఉండాలండి. అప్పుడు దాని యొక్క మాడకుండా కింద అడుగంటకుండా ఉండుద్దండి. అంతేనండి. ఇలాగా మనం కలుపుతూ ఉండాలండి. కలిపేటప్పుడు చూసుకోవాలి, చక్కగా నీట్గా కలుపుకొని ఉండాలి. ఆయిల్ ఇలాగా పైకి తేలేంత వరకు ఉండాలండి. ఇంతలా పైకి తేలి కొంచెం ఆయిల్ ఎగస్ట్రానే అయ్యిద్దండి. ఇప్పుడు నేను ఒక త్రీ ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి త్రీ ఎగ్స్ అయితే మనం అలాగా వేసేసుకున్నానండి. త్రీ ఎగ్స్ కూడా వేసేసుకోవాలి. మనం ఎన్ని ఎగ్స్ తీసుకుంటే అన్ని ఎగ్స్ అయితే వేసుకోవాలి. టూ ఎగ్స్ అయితే టూ ఎగ్స్ వేసుకోవచ్చు. ఇలాగ వేసుకొని మనం కలుపుతూ కలపకూడదు, కొంచెం అలాగా కొద్దిసేపు అయితే ఉంచాలండి. ఉంచితే అంటే ముక్కలు ముక్కలుగా ఉంటుంది, క్రిస్పీనెస్ బాగుండిద్ది. అందుకోసం ఇప్పుడు నేను కలిపేటప్పుడు చాలా మెల్లిగా కలుపుకోవాలండి. ఎందుకంటే గబగబా కలిపిస్తే ఇంత ముక్కలు ముక్కలుగా పెద్ద ముక్క గిన్నెగా అయిపోయింది. అందుకోసం మనం మెల్లిగా అయితే కలుపుకోవాలి స్మాష్ అయ్యేంత వరకు. ఇప్పుడు నేను ఇందులో కొంచెం గరం మసాలా అయితే గుడ్డు కొట్టి పోసేసిన తర్వాత ఇప్పుడైతే గరం మసాలా అయితే యాడ్ చేసుకొని మెల్లిగా అయితే ఇలాగా కలుపుకోవాలండి. ఇలా కలిపి దాని టేస్ట్ అయితే ఇంకా చాలా టేస్టీగా బాగుండిద్ది. కలిపే విధానంలో కూడా ఉండిద్దండి. మనం తినేటప్పుడు ఆ టేస్టీనెస్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత కొంతసేపు సిమ్లో అయితే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మనమైతే కలుపుకు కలుపుతూ ఉండాలి. మనకి బాక్సెస్కి అయితే ఈజీగా సింపుల్గా టేస్టీ అయిన రెసిపీ అండి ఈ రెసిపీ అయితే. నేను ఎప్పుడు చేసినా ఈ విధంగా చేస్తానండి. క్యారెట్ ఆని క్యారెట్ ఎప్పుడు వేస్తాను, అలాగే ఆలు కూడా వేసుకోవచ్చు. చాలా వరకు ఆలు వేసుకున్న చిన్నపిల్లలకి చాలా మంచిదే కదండి, ఆలు కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఎగ్ పొరుటు అయితే రెడీ అయిపోయిందండి. నేను రెండు విధాలుగా కూడా పిలుస్తున్నాను, మీకు ఏ విధంగా నచ్చినట్టయితే ఆ విధంగా ఎగ్ పొరుటు, ఎగ్ ఉక్కురు కూడా అంటారు. ఇందులో మనకి కొంచెం కలిపాక ఈ క్రిస్పీనెస్ ఈ విధంగా వచ్చిన తర్వాత ముక్క ముక్కలుగా వచ్చిన తర్వాత మనం కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నానండి. కొత్తిమీర అయితే కొంచెం కలుపుతూ ఉండాలి, అటు ఇటు కొంచెం ఫ్రై చేస్తూ ఉండాలి. అంతేనండి, టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా ఎగ్ పొరుటు రెడీ అండి, ఎగ్ ఉక్కు రెడీ అండి. కొంచెం కర్రీతో ఎక్కువ రైస్ తినాలంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి. బాక్స్ చిన్నపిల్లలు స్కూల్ బాక్సెస్కి అయితే లంచ్ బాక్సెస్కి అయితే రెడీ అండి. ప్రిపేర్ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఎగ్ పొరుటు రెడీ అండి. Thank you so much. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు క్యారేజ్కి అయితే రెడీ చేసుకోండి. Thank you friends, bye, thank you.